Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ రాష్ట్ర సీనియర్ అధికార ప్రతినిధి Rani Rudrama Reddy గారు ఉన్నారు. నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు చాలా డేస్ తర్వాత మన ఫస్ట్ ఇంటర్వ్యూ. సో మీరు కూడా సిరిసిల్ల నుంచి పోటీ చేశారు, కానీ అనుభవ అంటే చిన్న అంటే విజయానికి దగ్గరకు వచ్చి ఓడిపోయిన పరిస్థితి. ఎట్లా ఇప్పుడు Congress పార్టీ పవర్లోకి వచ్చిన పరిస్థితి ఏం చెప్తారండి దీని మీద?
అంటే ఒకటి, భారతీయ జనతా పార్టీని ప్రత్యామ్నాయంగా ప్రజలు కొంతకాలం దాకా అనుకున్నటువంటి మాట వాస్తవము. ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి brs పార్టీకి వ్యతిరేకంగా ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసింది భారతీయ జనతా పార్టీ, అంతవరకు వాస్తవం. అయితే ఆ మేము ఏదైతే భారతీయ జనతా పార్టీ క్రియేట్ చేసినటువంటి వాతావరణం ఉందో ఆ యాంటీ ఇంకంబెన్సీ ఓట్ అంతా కూడా Congress పార్టీకి డైవర్ట్ అయ్యి అటు షిఫ్ట్ అవ్వడం వల్ల Congress పార్టీ గెలిచిందే తప్ప Congress పార్టీ చేసినటువంటి పోరాటం లేదు. వాళ్ళు ఏమి నిరుద్యోగుల కోసం చేసిన ధర్నాలు లేవు, ఉద్యోగస్తుల కోసం చేసిన పోరాటాలు లేవు, రైతుల కోసం చేసింది ఏం లేదు, ఏం లేదు. బట్ ఒక్కొక్క కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కొన్ని మా తప్పులు కూడా ఉండొచ్చు. సో మేము ప్రజల్లోకి ఇంకా గట్టిగా వెళ్ళలేకపోవచ్చు. భారతీయ జనతా పార్టీ గతంలో ఎప్పుడు కూడా తెలంగాణ ప్రాంతంలో అధికారంలోకి రాలేదు కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో కూడా ఓట్ బ్యాంక్ మా వైపు టర్న్అవుట్ అయ్యేటటువంటి అవకాశాలు రాకపోవచ్చు, దానికి కొంత సమయం పట్టచ్చు. సో ఎనీవే Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినందుకు వచ్చిన వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాం మేము. ఇక సిరిసిల్ల విషయానికి పర్టికులర్గా వస్తే సిరిసిల్ల ప్రాంతంలో పోయినసారి అసెంబ్లీ ఎన్నికల్లో మూడు వేల ఓట్లు రావటం జరిగింది. ఈసారి పోటీ చేస్తే దాన్ని పంతొమ్మిది వేల ఓట్ల దాకా తీసుకురావటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము చేసినటువంటి ఆ ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల ప్రచారంలో ఉన్న అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులను కూడా కలుపుకొని అక్కడ కేటీఆర్ అంటే కూడా ఒక రకమైనటువంటి భయం, భయాందోళనల ప్రజలు కావచ్చు, ఇతర పార్టీల నాయకులు కావచ్చు ఉండడం జరిగింది. గతంలో నుంచి కూడా Congress పార్టీ అభ్యర్థి ఎన్నిసార్లు పోటీ చేశారు, మొదటిసారి తప్ప ఎప్పుడూ కూడా కేటీఆర్ పైన పూర్తి స్థాయిలో పోరాటం చేసింది లేదు. Congress పార్టీ నాయకులు కూడా చాలా వరకు అక్కడ ఉన్నటువంటి కేటీఆర్కు అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఎకాఎకిన మనం వెళ్ళినటువంటి సందర్భంలో కేటీఆర్ పైన పోరాటం చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కూడా మన వైపుకు తిప్పుకొని ప్రజల్లో కూడా ఒక ఆలోచనను రేకెత్తించి మేము ఉంటాము మీతో పాటుగా ఈ భారతీయ జనతా పార్టీ ఉంటుంది అనేటువంటి ఒక నమ్మకాన్ని కలిగించి అక్కడి దాకా తీసుకురాగలిగినాము. Congress గాలి ఏదైతే ఉందో రాష్ట్రం అంతా వచ్చినటువంటి గాలి వల్ల Congress పార్టీకి కొంత ఓట్ బ్యాంక్ పెరగటం వల్ల ఇవాళ Congress పార్టీ అధికారంలోకి రావటం జరిగింది.
కానీ మీరేమో నర్సంపేట నుంచి పోటీ చేస్తారని, లేకపోతే ఇబ్రాహీం నుంచి ఇబ్రాహీంపట్నం నుంచి పోటీ చేస్తారని వార్తలు వచ్చినాయి. మీరు కూడా కొన్ని సందర్భాలు చెప్పడం జరిగింది. కానీ అనూహ్యంగా సిరిసిల్లకే ఎందుకు వెళ్ళారంటే ఏం చెప్తారు?
అంటే వాస్తవానికి నేను భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత అప్పుడున్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ కుమార్ గారు, వారిని నేను అడిగినాను, నేను నా పని ఏంటి, నేను ఏం చేయాలి అని మాట్లాడినప్పుడు పార్టీలో చేరిన కొత్తలు నాకు రాష్ట్ర అధికార ప్రతినిధిగా బాధ్యతలు ఇచ్చినటువంటి టైంలో వారు ఒక మాట చెప్పినారు, మీరు నేను ఈ కాన్స్టిట్యున్సీ ఆ కాన్స్టిట్యున్సీ అనేది కాదక్క, మీరు మీ పని మీరు చేయండి, మీరు రాష్ట్ర అధికార ప్రతినిధిగా మీకు ఒక బాధ్యత పార్టీ ఇచ్చింది, మిమ్మల్ని ఎక్కడికి పంపించాలి, మీతో ఏం పని చేయించాలి, మిమ్మల్ని ఎక్కడ పోటీ చేయించాలి అనేటువంటిది పార్టీ డిసైడ్ చేస్తుంది అని. ఏదైనా కూడా బీజేపీలో ఒక సిస్టమ్ ఉంటుంది, మనం అనుకోవడం కాదు, పార్టీకి ఒక వ్యూ ఉంటుంది, పార్టీకి ఒక అంచనా ఉంటుంది, పార్టీ ఎవరిని ఎక్కడ పోటీ చేయించాలి, ఎట్లా పోటీ చేయించాలి, ఎవరికి ఏ అవకాశాలు ఇవ్వాలి, ఎవరికి ఎవరిని పార్టీ ఎట్లా ఉపయోగించుకోవాలనేటువంటిది ఒక ఒక సిద్ధాంతము, ఒక లైన్ ఉంటుంది, లైన్ ఆఫ్ థింకింగ్ ఉంటుంది. కాబట్టి దానికి అకార్డింగ్ టు that మీరు వెళ్తే మీరు సక్సెస్ అవుతారు అనే మాట నాకు ఒకటి చెప్పడం జరిగింది. నేను కూడా డే వన్ నుంచి కూడా బీజేపీలో చేరినప్పటి నుంచి అట్లనే ఉన్నా. పార్టీ ఏది డిసైడ్ చేస్తే అది, పార్టీ నువ్వు ఫలానా పని చెయ్యి అంటే నేను పని చేస్తాను, ఫలానా చోట పోటీ చెయ్యి అంటే పోటీ చేస్తాను. అందుకే నేను నర్సంపేటకి వెళ్ళి కానీ ఇబ్రహీంపట్నంకి వెళ్ళి కానీ సో ఎన్నికల్లో నిలబడతాను అని చెప్పి పని ఎప్పుడు కూడా చేయలేదు చేయలేదు. నన్ను సిరిసిల్లకు వెళ్ళి పోటీ చేయమన్నారు, నేను సిరిసిల్లకు వెళ్ళి పోటీ చేయడం జరిగింది.